సత్యంతో స్నేహము జీవితం ధన్యము, సత్యంతో స్నేహము జీవితం ధన్యము.
సత్యంతో స్నేహం అనే యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియ దేవుని ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని సమాజం మరొకసారి దేవుని యొక్క ప్రశస్తమైన వాక్యమును మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుని సమాజమా, ఈ సమయమున దేవుని లేఖనంలో ఒక భాగాన్ని చదువుకొని వాక్య పరిచర్యలోకి ముందుకు వెళ్దాం. 81వ కీర్తన 8వ వచనాన్ని మనం చదివినట్లయితే 2వ లైన్లో, అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట విని యెడల ఎంత మేలు. చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడా యేసుక్రీస్తు ప్రభువా, మీకు వందనాలు. ఈ సమయమున ఈ యొక్క వచనం ద్వారా ఈ కార్యక్రమం చూస్తున్న వారితో, ప్రభు ఇక్కడ ఉన్న వారందరితో కూడా మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని సమాజమా, చదువుకున్న లేఖన భాగంలో దేవుడు ఇశ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ, ఓ ఇశ్రాయేల్ సమాజమా, మీరు నా మాట వినిన యెడల అది మీకు మేలు అని దేవుడు తెలియజేస్తున్నాడు. అనగా ఇశ్రాయేల్ సమాజం దేవుని మాట వినని స్థితిలో ఉన్నారు. దేవుని మాటను వారు వినడం లేదు. అందుచేత దేవుడు వారితో ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. అనగా దేవుడి మాట వినుట వలన చాలా ఆశీర్వాదం. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచించినట్లయితే దేవుని మాటలు వినిన యెడల దేవుడు అనేకమైన ఆశీర్వాదములు, అనేకమైన మేలులు ఆ వ్యక్తులకు అనుగ్రహిస్తాడు అని లేఖనంలో చాలాసార్లు వ్రాయబడింది. కానీ విశ్వాసులైన వారు, లేకపోతే దేవుని ప్రజలైన వారు అనేక సార్లు దేవుని మాట వినకపోవడం వలన వారు అనేకమైన నష్టములకు గురి అవ్వడము మనం బైబిల్లోని అలాగే మన యొక్క నిజ జీవితంలో కూడా మనం చూస్తూ ఉంటాము. అందుచేత దేవుని మాట వినడం చాలా శ్రేష్టము, దేవుని మాట వినడం చాలా ఆశీర్వాదకరము. అయితే దేవుని మాట ఎందుకు వినలేకపోతున్నారు, ఎందుకు వినడం లేదు అని మనం ఆలోచించినట్లయితే చాలామంది దేవుని మాట వినాలని ఆశపడతారు. కానీ ఆ మాట్లాడుతున్న ఆ స్వరము అది దేవుని స్వరం అని గుర్తుపట్టలేకపోవటం వలన దేవుని మాటను వినలేకపోతూ ఉంటారు చాలామంది. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం మనం చదివినట్లయితే, నీ బాల్యము నుండి నా మాట వినకపోవడం నీకు అలవాటైపోయింది అని దేవుడు దోషారోపణ చేస్తాడు తన ప్రజల మీద. అందుచేత దేవుని ఎదుట మనం అవిధేయులుగా ఉండకూడదంటే ఆయన స్వరానికి లోబడాలి. అయితే ఆయన స్వరానికి లోబడాలంటే మొదట ఆయన స్వరం ఏమిటో గుర్తుపట్టాలి. పరమగీతం 2వ అధ్యాయం 8వ వచనం చదివితే, ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. ఇక్కడ సంఘవధువు ఏమి చెబుతూ ఉన్నదంటే తన ముందున్న కొంతమందితో మాట్లాడుతూ ఆలకించండి అని చెబుతుంది. ఆమె ఆలకించండి అని చెబుతుంది అంటే ఆమె ఎవరితో చెబుతుందో వారు ఆమెతో పాటే ఉన్నారనే విషయం అర్థమవుతుంది. అంటే ఆమెతో పాటు వీరున్నారు. అయితే ఈమె ఏం చెబుతుందంటే ఆలకించండి, నా ప్రియుని స్వరం వినబడుతుంది అని ఈమె చెబుతున్నది. అంటే ప్రియుడు మాట్లాడుతూ ఉన్నాడు, అక్కడున్న జనాల మధ్యలో ఈమె ఉన్నది, ఆ ప్రజలు ఉన్నారు, కానీ ప్రియుని స్వరం ఈమెకే వినబడుతుందంట. అందుచేత ఈమె చెబుతుంది, నా ప్రియుని స్వరం వినబడుతుంది, మీరు వినండి అని చెబుతున్నది. అంటే వారు కూడా అక్కడే ఉన్నారు కదా, మరి వారు ఎందుకు వినలేకపోతున్నారంటే కేవలం షూలమ్మితి లేకపోతే దేవుని సంఘ వధువు ఎత్తబడే ఆ గుంపు మాత్రమే దేవుని స్వరమును గుర్తుపట్టే స్థితిలో ఉన్నది. అనగా దేవుడు ఏ రీతిగా మాట్లాడుతున్నాడో, దేవుని స్వరం ఏమిటో ఆమె గుర్తుపట్టగలిగిన స్థాయిలో ఉన్నది. యోహాను సువార్త 10వ అధ్యాయం మనం చదివినట్లయితే, నా గొర్రెలు నా స్వరం వింటాయని ప్రభు చెబుతారు. కాబట్టి దేవుని స్వరమును వినాలి అని అంటే మొదటిగా దేవుని స్వరమును గుర్తుపట్టాలి. ఈ లోకంలో ఎన్నో స్వరాలు వినబడుతూ ఉంటాయి. ఆ స్వరాల మధ్య దేవుని స్వరం ఏమిటో గుర్తుపట్టాలంటే మొదటిగా దేవుడు ఏ ఏ రీతులుగా మాట్లాడతారో విశ్వాసులకు తెలిసి ఉండడం చాలా అవసరము. అందుచేతనే దేవుడు బైబిల్లో చాలా స్పష్టంగా ఆయన మాట్లాడే విధానాలను ఆయన పొందుపరచడం జరిగింది. కాబట్టి దేవుని సమాజమా, దేవుడు ఏ ఏ రీతులుగా మాట్లాడతాడు తన ప్రజలతో అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు తన ప్రజలతో దాదాపుగా 7 రీతులలో మాట్లాడతారు అని మనం బైబిల్ని ధ్యానం చేస్తే మనకు అర్థమవుతుంది. అనగా 7 విధానాలలో దేవుడు తన ప్రజలతో మాట్లాడడము మనం లేఖనాల్లో చూడగలుగుతాం. మొదటిగా రెండవ దినవృత్తాంతముల గ్రంథము 36వ అధ్యాయము 22, 23 వచనాలను చదువుదాం. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడి యందు మొదటి సంవత్సరమున యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపింపగా. చదువుకున్న లేఖన భాగంలో యెహోవా కోరెషు మనస్సును ప్రేరేపించెను అనే మాట రాయబడింది. ఏమని ప్రేరేపించాడు? యెరూషలేమును కట్టమని, దేవుని ప్రజల ఇశ్రాయేలీలను మరల తమ స్వదేశానికి పంపించమని దేవుడు అతని మనసును ప్రేరేపించాడు. అసలు ప్రేరేపణ అనగా ఏమిటి అనగా మనసులో అంతవరకు లేని ఒక క్రొత్త ఆలోచన, ఒక తలంపు పుట్టడాన్ని ప్రేరేపణ అంటారు. అతని మనసులో ఆ ప్రేరేపణ కలిగింది, ఆ ఆలోచన వచ్చింది, ఇశ్రాయేలు ప్రజలను పంపించేయాలి, ఇశ్రాయేలు దేశంలో ఉన్న యెరూషలేం దేవాలయాన్ని మరలా రీబిల్డ్ చేయాలన్న తలంపులు ఆయన మనసులో కలగడం మొదలయ్యాయి. అయితే ఎప్పుడైతే ఆ తలంపులు వచ్చాయో కోరెషు ఏం చెబుతాడంటే 23వ వచనంలో క్రిందన, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నావశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అనే మాట చెబుతున్నాడు కోరెషు. అతని మనసులో ప్రేరేపణ కలిగింది. ఆ ప్రేరేపణ కోరెషు ఏం చెప్తున్నాడంటే యెహోవా నాకు ఆజ్ఞ ఇచ్చాడు అనే మాట రాస్తూ ఉన్నాడు. అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఏం తెలియజేస్తూ ఉన్నాడు అంటే కోరెషు మనసులో దేవుడు ఒక తలంపునిచ్చి, ఒక ప్రేరేపణిచ్చి, ఒక ఆలోచన ఇచ్చి ఆ కార్యాన్ని పూనుకున్నట్లుగా కోరెషుని ముందుకు నడిపించాడు. అయితే ఆ విధంగా తలంపు ఆలోచన రావడమే యెహోవా ఆజ్ఞ ఇవ్వడము అని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. అనగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, దేవుడు చాలాసార్లు తన ప్రజలతో ప్రేరేపణల ద్వారా మాట్లాడతాడు, అనగా తలంపుల ద్వారా మాట్లాడతాడు, అనగా కొన్ని క్రొత్త ఆలోచనలు ఇచ్చి దేవుడు మాట్లాడతాడు. అనగా విశ్వాస యొక్క జీవిత యాత్రలో అప్పుడప్పుడు కొన్ని క్రొత్త తలంపులు, కొన్ని ఆలోచనలను దేవుడు వారి మనసులో పెడుతూ ఉంటాడు. ఆ యొక్క ఆలోచనలు వారి హృదయంలో కలిగినప్పుడు వారు గుర్తుపట్టాలి, ఇది దేవుని స్వరమని. ఎగ్జాంపుల్, ఆ ఆలోచనలు ఎలా ఉంటాయి అని అంటే, ఒక రాత్రి నేను ప్రార్థన చేసుకోవడానికి వేరే మందిరానికి వెళ్తూ ఉన్నాను. అప్పటికి 11 అయిపోయింది. ఒంటరిగా ప్రార్థనలు గడపడానికి వెళుతూ ఉండగా ఆ రాత్రి నడిచి వెళుతూ ఉన్నాను. దారిలో ఒక యవనస్తుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు వెంటనే ఒక తలంపు నా మనసులో వచ్చింది, అర్జెంటుగా వెళ్ళి ఆ యవనస్తుడితో దేవుని సువార్త చెప్పాలని. అప్పటికే 11:30 అలా అయిపోయింది, అర్ధరాత్రి అయిపోతున్నది, మొత్తము చీకటిగా ఉన్నది, నడిచి వెళుతున్నాను. ఆ టైంలో ఆయన ఎవరు వెళ్ళిపోతున్నాడు అని ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా ఆ తలంపు రాగానే వెంటనే వెళ్ళి ఆ యవనస్తుడితో దేవుడి మాటలు పంచుకోవడం జరిగింది. అయితే దేవుని సమాజం అప్పుడు మాట్లాడినప్పుడు ఆ యవనస్తుడు చెబుతూ ఉన్నాడు, నేను ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను సహోదరుడా, నా జీవితంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి అని ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు అతన్ని నేను గైడ్ చేసి అతనికి కౌన్సిల్ చేసి దేవుని యొక్క సువార్తను అందించడం జరిగింది. అనగా ఆ రాత్రి నేను వెళుతున్నప్పుడు నా మనసులో ఆ తలంపు వచ్చినప్పుడు నేను నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోతే అతనికి సువార్త అందదు. అనగా ఆ తలంపు నాలో పెట్టిన వాడు, ఆ ఆలోచన ఆ సమయానికి ఇచ్చిన వాడు దేవుడే. అనగా ఎగ్జాంపుల్కి ఈ విషయాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. ఈ విధంగా చాలాసార్లు దేవుడు మనలో కొన్ని తలంపులు పెడతాడు, కొన్ని ఆలోచనలు ఇస్తాడు. కనుక ఈ ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అందుచేత మనకు వచ్చిన తలంపులను, ఆలోచనలను జాగ్రత్తగా గుర్తుపట్టాలి. అయితే ఇక్కడ ఒక ముఖ్య గమనిక నేను చెప్పాలి. ఏమిటది అంటే తలంపుల ద్వారా, ప్రేరేపణల ద్వారా, ఆలోచనల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అయితే కొన్నిసార్లు సైతానుడు కూడా మనలో కొన్ని ప్రేరేపణలు ఇచ్చి వాడి కార్యములను మన జీవితంలో జరిగించడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. అందుచేత ఆలోచనల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అయితే తలంపులు వచ్చినప్పుడల్లా అది దేవుని స్వరమే అని మనం అనేసుకోవడానికి వీలు లేదు. మనకు వచ్చిన తలంపులలో అది దేవుని స్వరమా, సైతాను యొక్క ప్రేరేపణ అనేది మనం గుర్తుపట్టాలి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చదివితే, ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు అని అంటున్నాడు. అనగా గలతీ సంఘస్థులకు కూడా ఒక ప్రేరేపణ వచ్చింది. అయితే పౌలు గారు చెబుతున్నారు, ఆ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు అని చెబుతున్నాడు. అనగా అపవాది వారిలో ఒక ప్రేరేపణ ఇచ్చారు, ఆ ప్రేరేపణకు వారు లోబడిపి వెళ్ళిపోయారు. అందుచేత ప్రేరేపణల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అయినప్పటికీ అన్ని ప్రేరేపణలు, అన్ని తలంపులు దేవునివి కావు. అందుచేత మనకు తలంపులు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. ఆ తలంపులు దేవుడివా అపవాది ఇచ్చినవా అని గుర్తుపట్టి దేవుని తలంపుల ప్రకారం మన జీవితాలు ముందుకు నడిపించుకోవాలి. అప్పుడు దేవుని స్వరానికి మనం లోబడిన వారం అవుతాం. అయితే దేవుని తలంపులను ఎలా గుర్తుపడతాము అంటే వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా దేవుని తలంపులను మనం గుర్తుపట్టగలుగుతాం. అనగా మన హృదయంలో ఒక తలంపు, ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, ఆ తలంపు దేవునిదా కాదని గుర్తుపట్టడానికి ఆ తలంపు వాక్యానికి అనుకూలంగా ఉన్నదా, వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నదా అనేది మనం పోల్చి చూసుకోవాలి. అనగా వాక్యానికి భిన్నమైన తలంపు వచ్చిందనుకోండి, అది దేవుని తలంపు కాదు. వాక్యములో ఉన్నదానికి వ్యతిరేకంగా చేయమని తలంపు వస్తే అది దేవుని తలంపు కాదు. అలాగే ఒకవేళ వాక్యానికి అనుకూలంగా ఉన్న తలంపు వచ్చిందనుకోండి, అప్పుడు ఆ తలంపును ప్రార్థనా గదిలో ప్రార్థనలు మనం పెట్టినప్పుడు కొద్ది నిమిషాలు ప్రార్థన చేసిన ప్రభువా ఇది నీ తలంపు అయితే కొనసాగించు, లేకపోతే నా మనసు నుంచి తొలగించే ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడిచ్చిన మాట అయితే ఆ తలంపు వెంటనే దేవుడు ఆ తలంపుని బలపరుస్తాడు ప్రార్థనలోకి వెళ్ళిన వెంటనే. ఒకవేళ ప్రార్థన చేసిన తర్వాత దేవుని చిత్తం కాకపోతే ఆ తలంపు మెల్లగా కరిగిపోతుంది, మనలో నుంచి తొలగిపోతుంది. కాబట్టి తలంపుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆ విషయాన్ని గుర్తుపట్టాలి. ఆలోచనలను, ప్రేరేపణలను, తలంపులను మనం గుర్తుపట్టి దేవుని స్వరాన్ని ఆ విధంగా మనం గుర్తుపట్టి ఆయన స్వరానికి లోబడాలి. లేకపోతే ఎన్నోసార్లు దేవుడు తలంపులు ఇస్తాడు, దాన్ని మనం నిర్లక్ష్యం చేసేస్తూ వెళ్ళిపోతూ ఉంటే దేవుడు అంటాడు, అనేక సార్లు నేను నీతో మాట్లాడాను కానీ నువ్వు వినలేదు నా స్వరము, నువ్వు నా స్వరం వినని స్థితిలో ఉన్నావు అని దేవుడు మనలను నిందించే పరిస్థితిలో మనం ఉండవలసి వస్తుంది. దేవుని దృష్టిలో దోషులమైపోతాం. కాబట్టి దేవుని సమాజమా, దేవుడు తలంపుల ద్వారా, ప్రేరేపణల ద్వారా మాట్లాడుతాడు. ఇది మొదటి విధానము. ఇంకా రెండవ విధానం మనం ఆలోచించినట్లయితే అపోస్తల కార్యములు 9వ అధ్యాయం 4వ వచనం చదివితే, అప్పుడు అతడు నేల మీద పడి సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినేను అని రాయబడింది. అనగా సౌలు దమస్కులోని దేవుని ప్రజలను హింసించడానికి వెళుతూ ఉండగా అతడు ఒక గొప్ప వెలుగు కలిగి అతడు పడిపోవడం, ఈ సంఘటన అంతా మనకు తెలుసు, వివరించిన అవసరం లేదు. ఆ సమయంలో ఒక స్వరము సౌలుతో మాట్లాడుతూ ఉన్నది, సౌలా సౌలా నీవు నన్నేలా హింసించుచున్నావనే స్వరం వినబడింది. లిటరల్గానే ఆడిబుల్ వాయిస్ని సౌలు విన్నాడు. సౌలు చెవులు విన్న ఆ యొక్క స్వరము. సౌలు అనగా తర్వాత పౌలుగా మారాడు. దేవుని సేవకుడు, దైవజనుడైన అపోస్తలుడైన దేవుని సేవకుడు ఆ యొక్క స్వరాన్ని వినగలిగాడు. అనగా ఆడిబుల్ వాయిస్ని దేవుడు అతనితో మాట్లాడాడు. ఈ విధంగా పౌలు మాత్రమే కాదు, బైబిల్లో అనేక మంది దేవుని స్వరమును వినినట్లుగా మనము చూస్తాము. అలాగే ఈ దినాలలో కూడా దేవుడు ఆడిబుల్ వాయిస్ ద్వారా అనగా తన స్వరాన్ని వినిపించి ఈ దినాలలో కూడా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఉంటాడు. ఇది రెండవ విధానం. అనగా ఒక స్వరం వినబడుతుంది, ఎక్కడో నడిచి వెళుతూ ఉండగా, లేకపోతే ఎక్కడో పడుకొని ఉండగా, లేకపోతే ప్రార్థన చేస్తూ ఉండగా వెంటనే ఒక స్వరము వినబడుతుంది. దేవుడు ఒక మాట చెబుతాడు. లేచి చూచినా చుట్టూ చూసినా మనకు ఆ వ్యక్తులు కనబడరు, కానీ స్వరం వినబడుతుంది. అనగా ఇది దేవుడు మాట్లాడిన విధానము. ఇది రెండవ విధానము. అనగా స్వరం వినిపింపజేసి దేవుడు మనతో మాట్లాడతాడు. సమూయేలు నిద్రలో ఉన్నప్పుడు సమూయేలు సమూయేలు అని దేవుడు పిలిచాడు. అయితే సమూయేలుకి అప్పటికి అది దేవుని స్వరం అని తెలియదు కాబట్టి గుర్తుపట్టలేకపోయాడు. తర్వాత ఏలీ వద్దకు వెళ్తే ఏలీ కూడా దేవుని స్వరం వినే అలవాటు పోయింది కాబట్టి ఏలీ ఆ విషయాన్ని గుర్తుపట్టలేకపోతాడు మొదట, రెండోసారి. తర్వాత మరలా జ్ఞాపకం వచ్చి సమూయేలుతో చెబుతాడు. అనగా దేవుడు స్వరము వినిపింపచేసి మాట్లాడతాడు. ఇది రెండవ విధానము. కాబట్టి దేవుని స్వరము వినడానికి కూడా మన జీవితాలు సిద్ధపరచుకోవాలి. ప్రభువుని అడగాలి, ప్రభువా నాతో ఒక్కసారైనా మాట్లాడు ప్రభువా అని ప్రభు పాదముల యొద్ద ప్రార్థనలో గడపాలి. కాబట్టి దేవుని సమాజమా, ఇది దేవుని స్వరం మనకు వినబడే రెండవ విధానము. ఇంకా మూడవదిగా ఆలోచించినట్లయితే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 20 వచనం మనం చదివితే, అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై అనే మాట రాయబడింది. యోసేపుతో దేవుడు మాట్లాడాడు. అనగా యోసేపుతో దేవుడు తన దూత ద్వారా సమాచారాన్ని అందించాడు. ఎలా మాట్లాడాడు అంటే, యోసేపు నిద్రలో ఉన్నాడు. నిద్రలో ఉన్నాడు అని ఎందుకు అన్నానంటే స్వప్నమందు అనే మాట రాయబడింది. అంటే కళ ఎప్పుడు వస్తుందంటే నిద్రలో ఉన్నప్పుడు. యోసేపు నిద్రలో ఉన్నప్పుడు ఒక కల వచ్చింది. ఆ కల ద్వారా దేవుడు అతనితో దూతను పంపించి మాట్లాడాడు. అనగా దేవుడు మాట్లాడే విధానం మూడవదిగా కలల ద్వారా మాట్లాడుతాడు. చాలామంది కలలను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కానీ దేవుని సమాజమా, బైబిల్లో కలలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. యోసేపు కలలు కనిన వాడు. యోసేపు కలలలో భవిష్యత్తును చూశాడు. భవిష్యత్తులో జరగబోయే అనేక కలలను యోసేపు చూశాడు. అలాగే ఐగుప్తు ఫరోకు దేవుడు కలలు ఇచ్చాడు. నెబుకద్నెజరు కలలో అనేక విషయాలు చూశాడు. కాబట్టి కలల ద్వారా దేవుడు అనేక సార్లు మాట్లాడతాడు. యోబు గ్రంథం మనం ఆలోచిస్తే కలల ద్వారా మనుషుల హృదయంతో దేవుడు మాట్లాడతాడు అని మాట రాయబడింది. కాబట్టి దేవుడు తన ప్రజలతో కలల ద్వారా కూడా మాట్లాడతాడు. అందుచేత నిద్రలో, రాత్రివేళ నిద్రలో ఉన్నప్పుడు మనకు వచ్చిన కలలను జ్ఞాపకం ఉంచుకోవాలి, గుర్తుపట్టాలి. ఎందుకంటే కలల ద్వారా కూడా దేవుడు మాట్లాడే అవకాశం ఉన్నది. అందుచేత దేవుని సమాజమా, మూడవదిగా దేవుడు కలల ద్వారా మాట్లాడతాడు. అయితే కొన్నిసార్లు ప్రసంగి గ్రంథంలో రాయబడినట్లుగా మన శరీర అలసటను బట్టి కూడా కలలు వస్తూ ఉంటాయి. అయితే కొన్నిసార్లు మన శరీర అలసటను బట్టి వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు సైతానుడు ఏవైనా పీడ కలలు మనకి ఇవ్వచ్చు, కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడచ్చు. అందుచేత మనకు వచ్చిన కలలను కూడా మనం విశ్లేషణ చేసుకోవాలి, వాటిని ఒకసారి ఆలోచన చేయాలి. మనకు వచ్చిన కల శరీర అలసటను బట్టి ఏదో వచ్చిందా, లేకపోతే సైతానుడు ఏదో గలిబిలి చేయడానికి తీసుకుని వచ్చాడా, లేకపోతే నిజంగా దేవుడు మాట్లాడాడా? అయితే ఇది ఎలా గుర్తుపడతామంటే మరలా వాక్యం దగ్గర పెట్టడమే. అనగా ఆ కళ వాక్యానికి అనుకూలంగా ఉంటే అది దేవుడిచ్చిన కళ. అంత మాత్రమే కాదు, ఇంకా దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ప్రార్థనలో ఆ కళను మనం పెట్టినప్పుడు దేవుడు దానికి భావాన్ని విశదీకరిస్తాడు. లేకపోతే కొంతమంది దైవజనులు ఆ కళల భావాన్ని తెలియజేస్తారు. కాబట్టి ప్రార్థనలో పెట్టి ఆ కళ భావాన్ని తెలుసుకొని మన జీవితాలు ముందుకు నడిపించుకోవాలి. మన డైలీ లైఫ్లో ఇవి చాలా అవసరం. ఎందుకంటే అనేక సార్లు నీ జీవితాన్ని ముందుకు నడిపించడానికి, రాబోయే ప్రమాదం నుంచి మనల్ని తప్పించడానికి దేవుడు చాలాసార్లు కలలు ఇస్తారు. ఇదిగో ఈ ప్రమాదం జరగబోతుంది, ఇదిగో ఈ పరిస్థితి రాబోతున్నది అని చెప్పడానికి, లేకపోతే నువ్వు ఈ స్థితిలో ఉన్నావు అని చెప్పడానికి దేవుడు అనేక సార్లు కలల ద్వారా మాట్లాడతాడు. కాబట్టి దేవుని సమాజమా కలల ద్వారా మాట్లాడతాడు కనుక ఇది మూడవ విధానము, దీన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇంకా నాలుగవదిగా మనం ఆలోచించినట్లయితే దేవుడు ఏ విధంగా మాట్లాడతాడు అని అంటే అపోస్తుల కార్యములు 10 అధ్యాయం 9-10 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ పేతురు గారు మధ్యాహ్నం భోజన వేళ అది, ఆకలితో ఉన్నాడు, ఇంటి వారు వంట రెడీ చేస్తూ ఉన్నారు. వెంటనే పేతురు గారు సమయం వృధా చేయకుండా మేడ మీదకి వెళ్ళి ప్రార్థనలో ఉంటాడు. అతడు ప్రార్థనలో ఉన్నాడు, మెలకువగానే ఉన్నాడు, నిద్రలో లేడు. ప్రార్థనలో ఉండగా ఒక దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు పేతురు గారు. ఆ దృశ్యము, ఆ సందర్భం అంతా మనం అక్కడ చదివితే మనకు అర్థమవుతుంది. అంటే ప్రార్థనలో ఉండగా కనులు మూసుకొని ప్రార్థనలో ధ్యానంలో ఆయన దేవునితో మాట్లాడుతూ ఉండగా కనుల ముందు ఒక దృశ్యం కనబడింది. ఈ విధంగా కనుల ముందు ఒక దృశ్యం కనబడి దేవుడు ఒక విషయాన్ని అతనికి తెలియపరిచాడు. ఈ విధంగా ఆ సేవకుడు లేదా ఆ విశ్వాసి ప్రార్థనలో మెలకువగా ఉన్నప్పుడు అతని కళ్ళ ముందు కనబడే దృశ్యముల ద్వారా దేవుడు మాట్లాడడాన్ని దర్శనములు అంటారు. అనగా దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అపోస్తుల కార్యం 16 అధ్యాయం 9వ వచనంలో పౌలు గారు రాత్రి వేళ ప్రార్థనలో ఉండగా మాసిదోనియా ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి వచ్చి మా దేశం వచ్చి మాకు సువార్త అందించండి అని పౌలుని వేడుకొనినట్లుగా ఒక దృశ్యం కనబడుతుంది. అది దర్శనము అని రాయబడింది. అనగా దర్శనముల ద్వారా దేవుడు మాట్లాడతారు. అనగా మెలకువగా ఉన్నప్పుడు మన కళ్ళ ముందు ఒక దృశ్యం కనబడుతుంది, మరలా మనం చూసేసరికి ఆ దృశ్యం మాయమైపోతుంది, అదృశ్యం అవుతుంది. కాబట్టి ఈ విధంగా దేవుడు మనకు చూపించి ఒక దూత వచ్చి మనతో మాట్లాడినట్లు, లేకపోతే దేవుడు మన యొద్దకు వచ్చి మాట్లాడినట్లు మన కళ్ళ ముందే, మన భౌతిక కనుల ముందే జరుగుతుంది. ఇది దర్శనముల ద్వారా దేవుడు మాట్లాడుట. దేవుని సమాజమా, దేవుడు ఈ దినాలలో కూడా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది ఈ దినాల్లో కళలు లేవు, దర్శనాలు లేవు, ఇవేవి లేవని చెబుతారు. వారి అర్థం ఏంటంటే వారికి లేవనే అర్థం, వారికి ఆ విధంగా గుర్తుపట్టే ఆ స్థాయి లేదు, ఆ సామర్థ్యం లేదు. అందుచేత అటువంటి వారిని పక్కన పెట్టేయండి. వారితో మన వాదోపవాదాలు టైం వేస్ట్. అనుభవం లేని వారికి చెప్పిన ఉపయోగం లేదు. ఆత్మ సంగతులను ఆత్మ అనుభవం చేతనే గుర్తించగలుగుతాం అంటారు అపోస్తలుడైన పౌలు కొరింథీ పత్రికలో. అందుచేత వారిని పక్కన పెట్టేద్దాం, వారిని మనము ఎటువంటి పరిస్థితులు వారితో వాదోపవాదాలు పక్కన పెడతాం. కానీ దేవుడు ఈ దినాలలో కూడా దర్శనముల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుని సమాజమా, ఈ దర్శనాల విషయంలో కూడా మరలా మనం పరిశీలన చేసుకోవాలి. కలలు, ప్రేరేపణ, స్వరము, అలాగే దర్శనాలు, ఈ నాలుగు కూడా మనకు వచ్చినప్పుడు అది వాక్యానుసారంగా ఉన్నాయి లేవో చూసుకోవాలి. మనకు వచ్చిన దర్శనం వాక్యానికి భిన్నంగా ఉంటే అది దేవుడిచ్చిన దర్శనం కాదు. దర్శనాలు ఉన్నాయి, అయితే సైతానుడు కూడా దర్శనాలు ఇస్తాడు. అందుచేత ఈ విషయం గమనించాలి. ఎందుకంటే సైతానుడే వెలుగుదూత వేషం వేసుకుని వస్తున్నాడు అనే మాట కూడా రాయబడింది. అందుచేత మనము దర్శనాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. దర్శనాలు దేవుడిస్తాడు, అయితే అవి వాక్యానుసారమో కాదో చూసుకోవాలి. రెండవదిగా ప్రార్థనలో ఆ దర్శనాన్ని పెట్టాలి. ప్రభువా, ఈ విధంగా దర్శనం వచ్చింది, ఏం చేయాలి ప్రభు అని. అందుచేత మనకు వచ్చిన ఈ నాలుగు విషయంలో కూడా వాక్యము, ప్రార్థన మనకు పరిశీలన ల్యాబ్ అని చెప్పుకోవచ్చు. అవి ఎంతవరకు యాక్యురేట్, ఎంతవరకు అది ఖచ్చితము అని మనం గుర్తుపట్టడానికి వాక్యం, ప్రార్థన యొద్ద వాటిని కన్ఫర్మ్ చేసుకోవాలి. అందుచేత నాలుగవదిగా దేవుడు దర్శనముల ద్వారా కూడా మాట్లాడుతాడు. ఇంకా ఐదవదిగా మనం ఆలోచిస్తే దేవుడు ఏ రీతిగా మాట్లాడతాడు అంటే త్రూ సిచ్యువేషన్స్, లేకపోతే పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. మన జీవితంలో కలిగిన పరిస్థితుల ద్వారా దేవుడు మనకు పాఠం నేర్పించాలని, మనకు విషయం చెప్పాలని దేవుడు ఆశపడుతూ ఉంటాడు. అందుచేత మన జీవితంలో వచ్చిన పరిస్థితులలో కూడా దేవుని స్వరమును గుర్తుపట్టడానికి సిద్ధపడాలి, అట్టి సామర్థ్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే రూతు గ్రంథంలో నయోమి కోసం మనం ఆలోచిస్తే నయోమి బెత్లెహేము వదిలిపెట్టి మోయాబుకు వెళ్ళిపోయింది. కానీ మోయాబులో ఉండడం దేవుని ఇష్టం కాదు. దేవుడు ఎన్నోసార్లు ఆమెతో మాట్లాడాడు, కానీ దేవుని స్వరం గుర్తుపట్టలేకపోయింది. అప్పుడు దేవుడు పరిస్థితుల ద్వారా మాట్లాడడం మొదలుపెట్టాడు నయోమితో. ఆమె భర్త మరణించాడు. ఇది ఆమెకు దేవుడిస్తున్న పాఠము. నయోమి, నీవు ఎక్కడుండడం దేవుని ప్రణాళిక కాదు, you should go back, నువ్వు మరల వెనక్కి వెళ్ళిపోవాలి అని దేవుడు మాట్లాడుతున్న నయోమి ఇంకా మోయాబులోనే ఉన్నది. అప్పుడు ఇద్దరు కుమారులు మరణించారు. అనగా ఆ పరిస్థితిలో ఆమెకు అర్థమైంది, నేను మోయాబులో ఉండడం దేవుని ఉద్దేశం కాదు, దేవుని చిత్తం కాదని గుర్తుపట్టి అప్పుడు ఆమె బెత్లెహేముకు రావడం మనం చూస్తూ ఉన్నాం. అనగా దేవుడు సమాజమా, దేవుడు తన ప్రజలతో పరిస్థితుల ద్వారా కూడా మాట్లాడతాడు. చాలాసార్లు బైబిల్ గ్రంథంలో దేవుని సేవకులు, దేవుని ప్రజలు వారి జీవితంలో వచ్చిన పరిస్థితులలో వారు దేవుని స్వరమును గుర్తుపట్టగలిగారు. కాబట్టి నీ జీవితంలో వస్తున్న పరిస్థితులలో దేవుని స్వరమును గుర్తుపట్టడం అలవాటు చేసుకుందాం. ప్రభువా, ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఓహో, ఈ పరిస్థితిలో నేను ఈ విధంగా ఉండడం నీ ప్రణాళిక కాదు అని ప్రభు పాదాల యొద్ద దేవుని స్వరాన్ని గుర్తుపట్టి మన జీవితాలను సరి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి దేవుని సమాజమా, ఐదవదిగా దేవుడు పరిస్థితుల ద్వారా మనతో మాట్లాడతాడు. ఇంకా ఆరవదిగా మనం ఆలోచించినట్లయితే దేవుడు తాను అభిషేకించిన తన ప్రవక్తల ద్వారా, తన సేవకుల ద్వారా, దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అనగా దైవజనులు మన యొద్దకు వచ్చి కొన్ని విషయాలు చెబుతారు, దేవుని ప్రవక్తలు వచ్చి చెబుతూ ఉంటారు. కుమారుడా, నీ జీవితంలో ఇది జరగబోతున్నది, లేకపోతే కుమారుడా, నీ జీవితంలో ఈ పరిస్థితి ఉన్నది, దాన్ని సరి చేసుకో అని ఇలా దేవుని సేవకుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి మాటలే అని మనం నిర్లక్ష్యం చేస్తే చాలా నష్టపోతాము. దేవుని సేవకుల మాటలను కూడా మనం గుర్తుపట్టాలి దేవుని స్వరముగా. అయితే కొన్నిసార్లు దేవుని సేవకులు దేవుని వాక్యానికి భిన్నంగా చెప్పారనుకోండి, అప్పుడు ఆ సేవకుల మాటలు దేవుని మాటలు కావు. దేవుని వాక్యానుసారంగా చెప్పబడిన ప్రతి సేవకుని మాటను మనం వినాలి, లోబడాలి. దావీదు పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి దావీదుని గద్దించినప్పుడు దావీదు గుర్తుపట్టాడు అది దేవుని స్వరమని, పశ్చాత్తాపడ్డాడు, మారు మనసు పొందాడు, రక్షణలో కంటిన్యూ అయ్యాడు. సౌలు పాపం చేసినప్పుడు సమూయేలు వచ్చి గద్దిస్తే సమూయేలు ద్వారా దేవుడు మాట్లాడుతున్న స్వరమును సౌలు గుర్తుపట్టలేకపోయాడు, నాశనానికి వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుని స్వరము తన ప్రవక్తల ద్వారా, తన సేవకుల ద్వారా వినబడుతున్నప్పుడు గుర్తుపట్టడము అలవాటు చేసుకుందాము. సేవకుల ద్వారా మాట్లాడుతున్న దేవుని స్వరాన్ని విని మనం లోబడి మన జీవితాలు సరి చేసుకుందాం. ఇది ఆరవదిగా దేవుడు మనతో మాట్లాడే విధానము. ఇంకా ఏడవదిగా ఆలోచించినట్లయితే 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో ఈ విధంగా రాయబడింది, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము తప్పుదిద్దడానికి, సరిచేయడానికి, మనలను ఉపదేశించడానికి, నీతి యందు శిక్ష చేయడానికి ప్రయోజనకరము అనే మాట రాయబడింది. అనగా దైవావేశం వలన కలిగిన లేఖనాలు 66 గ్రంథాల సముదాయము. ఈ 66 గ్రంథాల సముదాయమునే లేఖనాలు, పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యం అంటారు. ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతవరకు చూసిన ఈ 6 విషయాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అయితే ఈ 6 విషయాల్లో ఒకవేళ సందేహం వస్తే, దేవుని స్వరమా కాదా అనే సందేహం వస్తే మరలా అది వాక్యం యొద్దకు వచ్చి మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. అందుచేత ఏడవ రీతిలో దేవుడు మాట్లాడే ఈ విధానము అత్యంత శ్రేష్టమైనది, అత్యంత ఖచ్చితమైనది. అందుచేత దేవుని వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు కూడా ఆ స్వరానికి లోబడ్డానికి ఇష్టపడాలి. 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం మనం చదివినట్లయితే అక్కడ అపోస్తలుడైన పేతురు యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క రూపాంతర కొండ మీద వారు చూసిన ఒక అద్భుతమైన దర్శనాన్ని వివరిస్తూ పేతురు గారు చెప్తారు 19వ వచనంలో, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది అన్నాడు. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము దర్శనముల కంటే, కలల కంటే, ఆడిబుల్ వాయిస్ కంటే, ప్రేరేపణలు తలంపుల కంటే స్థిరమైనది దేవుని వాక్యం. ప్రేరేపణలు, కలలు, దర్శనాలు, ఆడిబుల్ వాయిస్, అలాగే సేవకుల ద్వారా ఇలా దేవుడు మాట్లాడుతాడు 6 రీతులుగా. అయితే వాటికంటే అత్యున్నతమైన శ్రేష్టమైనది వాక్యం ద్వారా మాట్లాడుట. ఆ ఆరిట్లో మాట్లాడినప్పుడు ఒకవేళ మనకు సందేహం వస్తే వాక్యం ద్వారానే మనం నిర్ధారించుకోవాలి. ఎందుకంటే వాక్యమే ఫైనల్. వాక్యానికి బయట భిన్నంగా దేవుని స్వరం వినబడదు. వాక్యంలో ఒకటి రాయబడి దానికి వేరుగా దేవుడు మాట్లాడడు. మన దేవుడు అవునని చెప్పి కాదని వాడు కాడు. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. బైబిల్లో ఆయన ఒక మాట చెప్పాడు అనుకున్న దానికి వ్యతిరేకంగా దేవుడు ఎవరితో కూడా మాట్లాడడు. ఈ విషయం గమనించండి. చాలాసార్లు బైబిల్లో ఒకటి ఉంటే పలానా వ్యక్తి దేవుడు నాకు ఇలా చెప్పాడు, ఇలా చేయమన్నాడు అని చెప్తారు. అలా నీతో మాట్లాడింది దేవుడు కాదు, దయ్యమే. ఎందుకు అని అంటే వాక్యములో దేవుడు ఒకటి చెప్పి మరొకటి చేయమని చెప్పడు. అందుచేత దేవుని సమాజమా ఏడవదిగా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఇది చాలా స్థిరమైనది, చాలా ఖచ్చితమైనది, చాలా శ్రేష్టమైనది. దేవుడు మన అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఒక విశ్వాసి ప్రతిరోజు దేవుని వాక్యం చదువుతూ, వాక్యాన్ని ధ్యానం చేస్తూ, దేవుని వాక్యాన్ని వింటూ ఉండగా దేవుడు తన జీవితానికి కావలసిన విషయాలను ఆ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ, బలపరుస్తూ, ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు.
వాక్యం చదివినప్పుడు దేవుడు మాట్లాడతాడు, వాక్యం ధ్యానించినప్పుడు మాట్లాడతాడు, వాక్యం వింటున్నప్పుడు దేవుడు మాట్లాడతాడు. ఈ విధముగా వాక్యము ద్వారా దేవుడు విశ్వాసులతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఇది ఏడవ విధానము. కనుక ఈ 7 రీతులుగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ 7 రీతులుగా మాట్లాడుతున్నప్పుడు దేవుని స్వరాన్ని గుర్తుపట్టాలి. ఇదిగో నా దేవుడు మాట్లాడాడు, ఇదిగో నా ప్రియుడు నాతో మాట్లాడాడు అని గుర్తుపట్టి ఆ స్వరానికి నువ్వు లోబడి నీ జీవితాన్ని ముందుకు నడిపించుకుంటే అప్పుడు ఆయన మాట వినుట వలన కలిగిన ఆశీర్వాదములు నీవు అనుభవిస్తావు. నీవు నా మాటలను శ్రద్ధగా ఆలకించి వాటిని వినిన ఎడల, దాని ప్రకారం చేసిన ఎడల నీవు ఆశీర్వదించబడతావు. నీ జీవితంలో పలానా విషయంలో నువ్వు మేలు పొందుతావు. నీ జీవితంలో ఇహపర సంబంధిత మేలులను పొందుకుంటావని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానములను స్వతంత్రించుకుంటావు. కాబట్టి దేవుని సమాజమా, ఈ 7 రీతులుగా దేవుడు మాట్లాడే విధానాలను గుర్తుంచుకుందాము. దేవుడు మాట్లాడుతున్న ఆయన స్వరమును గుర్తించుదాము, ఆయన మాటకు లోబడదాము, మన జీవితంలో ఆయన మాట మీద కట్టుకొని ముందుకు కొనసాగుదాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవుని సమాజమా, మహాగణుడ యేసు ప్రభువా, మీకు వందనాలు. ఈ సమయమున మీరు మాకు వినిపించిన నీ లేఖనాలు బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. వినిన ఈ మాటలు మా హృదయంలో ఫలించులాగున, ఈ మాటలు ఎవరెవరు విన్నారో, ఎవరెవరు వినబోతున్నారో, ఎక్కడున్నవారు, ఈ కార్యక్రమం చూస్తున్నవారు అందరితో మీరు మాట్లాడే గొప్ప కార్యం జరిగించండి. వారి హృదయాలలో ప్రభా బలమైన కార్యం జరిగించండి. నీ స్వరమును గుర్తుపట్టి ప్రభా షూలమితిలాగా ఇదిగో నా ప్రియుడు మాట్లాడుచున్నాడు, అతని స్వరం నేను వింటున్నాను అని నీ స్వరం విని అనేకులకు ప్రభు నిన్ను ప్రచురం చేసేవారుగా నాయన ఈ కార్యక్రమం చూస్తున్న వారందరినీ మీరు తయారు చేయండి. నీ స్వరమును గుర్తుపట్టే ఆ సామర్థ్యంలోనికి మమ్మల్ని నడిపించి మీరు మహిమ పొందండి. మీకే స్తుతులు ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని సమాజమా, ఎంతో శ్రేష్టమైన దేవుని వాక్యం విని దీవించబడ్డారని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని రెగ్యులర్గా చూడండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా ఈ కార్యక్రమం కోసం పరిచయం చేయండి. ఆ విధంగా వారు కూడా దేవుని వాక్యం వినడానికి మీరు వారికి సహకరించిన వారు అవుతారు. అలాగే Visranth Christian అనే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ఇటువంటి అనేకమైన శక్తివంతమైన దైవ సందేశాలు విని దేవునిలో మీరు బలపడడానికి ఉపయోగపడుతుంది. అలాగే దేవుని ప్రజలారా, మీ యొక్క ప్రార్థన అవసరతలకు స్క్రీన్ మీద కనబడుతున్న మా ఫోన్ నెంబర్లను సంప్రదించండి. మీకోసం ప్రార్థించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. ఈ యొక్క సత్య పరిచర్యలో మీరు కూడా పాలువారు కావాలని ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా సహకారులుగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.